హరే కృష్ణ. ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న దారుణాలు, ప్రకృతి విపత్తులు, దేశాల మధ్య యుద్ధాలు, ఇవన్నీ మనందరినీ కలవరపరిచే విషయాలు. మనుషులు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? స్వార్థం, అసూయ, ద్వేషంతో ఒకరినొకరు చంపుకోవడం, మానవత్వం అనేది మచ్చుకైనా కానరావడం లేదు. ఎవరి నోట విన్నా కలికాలం, దేవుడా ఈ కలికాలం అంతం చేయి, ఈ ఘోరాలు మేము చూడలేం అని వినిపిస్తోంది. మరి ఈ కలికాలం మనం ఇంకా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల నుండి మొదటి పాదంలోనే ఉన్నామా? Kaliyugam అంతమైందా? ధర్మ సంస్థాపన కోసం త్రేతాయుగంలో రాముడిలా, ద్వాపరయుగంలో కృష్ణునిలా, కలియుగంలో Kalki Bhagavan గా అవతరించనున్నారా? దీనికి సమాధానమే నేటి ఈ వీడియో. చాలా ఆసక్తికర విషయాలు మీతో పంచుకోబోతున్నాను. మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మనుస్మృతి ప్రకారం Kaliyugam యొక్క ఆయువు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. కానీ మనుషుల ఘోర పాపకర్మల కారణంగా Kaliyugam యొక్క ఆయువు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు తగ్గి కేవలం ఐదు వేల సంవత్సరాలు మాత్రమే అనుభవించవలసి ఉంటుందని వివరింపబడింది. మనమంతా భావిస్తున్నట్టు కలియుగే ప్రథమ పాదే, అంటే Kaliyugam ఇంకా మొదటి పాదమే నడుస్తుంది అని భావిస్తున్నాము. కానీ Kaliyugam అంతమైపోయింది. కలియుగ ఆరంభం నుంచి ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం జరుగుతుంది. దీని అర్థం Kaliyugam సమాప్తమైపోయి మనం Yuga Sandhya లేదా సంగమ యుగంలోకి వచ్చాము. అంటే ఏదైనా ఒక యుగం అంతమయ్యి కొత్త యుగం ప్రారంభ సమయానికి మధ్యలో ఉన్న సమయాన్ని Yuga Sandhya లేదా సంగమ యుగం అంటారు. మనుస్మృతి ఆధారంగా ముఖ్యంగా నాలుగు యుగాలు వర్ణింపబడ్డాయి. అవి మొదటిది సత్యయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం మరియు నాలుగవది Kaliyugam. ఈ నాలుగు యుగాల తర్వాత ఒక గుప్త యుగం కూడా వస్తుంది. ఆ యుగాన్నే సత్యయుగం అంటారు. దీనికి నిర్ధారణ ఏంటంటే మహాపురుష శ్రీ అచ్యుతానంద దాస్ గారు పంచసఖులతో కూడి లిఖించబడిన Bhavishyamalika గ్రంథం. ఈ గ్రంథం గురించి ఈ రోజు వరకు కూడా చాలామందికి తెలియదు. ఈ Bhavishyamalika గ్రంథంలోని అన్ని పుస్తకాలు ఆరు వందల సంవత్సరాల క్రితం ఒరియా భాషలో పంచసఖుల ద్వారా లిఖించబడినవి. అందువలన ఈ రోజు వరకు ఇది గుప్త గ్రంథంగానే ఉండి బయటకు తెలియరాలేదు. శ్రీ జగన్నాథ ప్రభువుల అపార కృప వలన Bhavishyamalika గురించి ప్రచారం జరుగుతుంది. ఇది ఎక్కువగా ఉత్తర భారతాన ప్రచారంలో ఉంది. మనుష్యులు మాయామోహంలో చిక్కుకొని యుగ పరివర్తనము లేదా దాని ముందు తర్వాత వచ్చే ఆపదలకు సంబంధించిన విషయాలు తెలుసుకోలేరు. జ్ఞానులు కూడా తెలుసుకోలేరు. Kaliyugam ఇంకా ప్రథమ పాదంలోనే ఉన్నదని చెప్తారు. శాస్త్రాల ఆధారంగా Kaliyugam అంతమైపోయింది. కానీ దాని ప్రభావం విశ్వంలో ఇంకా పూర్తిగా వ్యాపించలేదు. ఇందువల్లే పూర్తి విశ్వంలో మానవ సమాజం పైన కలి పూర్తిగా ఆవహించింది. విశేషంగా ప్రపంచంలో అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, బంధువుల మధ్య, గ్రామాల మధ్య, రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య కలి ప్రభావం బాగా పెరిగింది. సమస్త విశ్వం ఈరోజు వ్యాధుల బారిన పడింది. రోగం మరియు మహమ్మారి ప్రపంచాన్ని కబళించి వేసింది. మందులు లేకుండా మనుషులు జీవించడం కష్టతరంగా మారిపోయింది. వర్తమాన కాలంలో భగవానుని ఆదేశానుసారం ఈ గ్రంథంలో వివరించిన నీతి నియమాలను ఎవరైతే అనుసరిస్తారో వారు Kaliyugam నుంచి సత్యయుగంలోకి వెళ్ళుటకు సమర్థత కలిగి ఉంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీనరాశిలో శని సంచారం మొదలైన తర్వాత ఆపదలు తీవ్రతరం కానున్నవి. రాబో ఎనిమిది సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై రెండు వరకు విశ్వమంతా చాలా రకాలైన భయంకరమైన ఆపదలను ఎదుర్కొనబోతోంది. మూడో ప్రపంచ యుద్ధం, ఆహారానికి సంబంధించిన తీవ్ర ఇబ్బందులు, వాయు ప్రళయం, జల ప్రళయం, అగ్ని ప్రళయం, భూకంపాలు, దుర్భిక్షం, తెలియని జబ్బులు లేదా మహమ్మారి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీనరాశిలో శని సంచారం మొదలైన తర్వాత పైన తెలుపబడిన ఆపదలు తీవ్రతరం కానున్నవి. రాబో రోజుల్లో అన్ని వైజ్ఞానిక యంత్రాలు, కంప్యూటర్లు, మొబైల్స్, శాటిలైట్స్ వంటి యంత్రాలు పనిచేయవు. ఇప్పుడున్న సమయంలో అందరి మనస్సులో ఉన్న ఏకైక ప్రశ్న ఏంటంటే మానవ సమాజ రక్షణ ఎలా చేయాలి, మనుష్య సమాజం యొక్క భవిష్యత్తు ఏమిటి అనే ప్రశ్నలన్నిటికీ సమాధానాలు Bhavishyamalika అనే గ్రంథంలో వ్రాయబడింది. ఆరు వందల సంవత్సరాల క్రితం రాసిన ఈ పవిత్రమైన రహస్య గ్రంథం ప్రకారం రెండు వేల ముప్పై రెండు సంవత్సరంలోపు ప్రపంచంలోని అన్ని మతాలు ఏకైక ధర్మమగు సనాతన ధర్మంలో కలిసిపోతాయని ఈ Bhavishyamalika గ్రంథంలో లిఖించబడింది. యుగచక్రాన్ని అనుసరించి Bhavishyamalika ఏం చెప్తుందంటే, యుగచక్రాన్ని అనుసరించి మొదట సత్యయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం మరియు చివరిగా Kaliyugam వస్తుంది. ప్రస్తుత సమయంలో Kaliyugam పూర్తిగా ముగిసిపోయింది. ప్రస్తుత Yuga Sandhya సమయం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక యుగం అంతమయ్యి కొత్త యుగం ప్రారంభ సమయానికి మధ్యలో ఉన్న సమయాన్ని Yuga Sandhya లేదా సంగమ యుగం అంటారు. మనుస్మృతి ప్రకారం Kaliyugam యొక్క ఆయువు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. కానీ మనుషుల ఘోర పాపకర్మల కారణంగా Kaliyugam యొక్క ఆయువు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు తగ్గి కేవలం ఐదు వేల సంవత్సరాలు మాత్రమే అనుభవించవలసి ఉంటుందని వివరించబడింది. ప్రస్తుతం విరజామాత పంజిక, జగన్నాథ పంజిక, కోహినూర్ పంజిక మొదలైన వాటి ప్రకారం కలియుగ ఆరంభం నుంచి ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం జరుగుతుంది. దీని అర్థం Kaliyugam సమాప్తం అయిపోయి మనం Yuga Sandhya లేదా సంగమయుగంలోకి వచ్చాము. Bhavishyamalika లో ఇంకా ఈ విధంగా చెప్పడం జరిగింది. మనుషులు మాయామోహంలో చిక్కుకొని యుగ పరివర్తనం లేదా దాని ముందు తర్వాత వచ్చే ఆపదలకు సంబంధించిన విషయాలను తెలుసుకోలేరు. జ్ఞానులు కూడా తెలుసుకోలేరు. Kaliyugam ఇంకా ప్రథమ పాదంలోనే ఉందని చెప్తారు. బ్రహ్మాండంలో మహావినాశనానికి సమయం అతి త్వరలో రానుంది. ఆరు వందల సంవత్సరాల క్రితం వ్రాయబడిన Bhavishyamalika గ్రంథంలో ఈ Kaliyugam యొక్క ఆయువు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలని, కానీ పాపభారం వల్ల అది క్షయమై ఐదు వేల సంవత్సరాలు మాత్రమే అనుభవించవలసి ఉంటుందని చెప్పారు. శ్రీ జగన్నాథ ప్రభు నీలాచల్ ధామ్ శ్రీ జగన్నాథ్ ధామ్ పూరి నుండి మానవ రూపంలో అంటే పూరి Jagannath Swamy మానవ రూపంలో కల్కిగా అవతరిస్తారని, ఇంకా ఆ సమయంలో Kaliyugam ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయి ఉంటుందని చెప్పారు. అంటే Kaliyugam వయసు ఐదు సంవత్సరాలు ముగిసిన తర్వాత పూరి జగన్నాథ మహాప్రభువులు మానవ రూపంలో భూమిపై అవతరిస్తారట. Kaliyugam ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత ఎప్పుడైతే మీనరాశిలో శని ప్రవేశిస్తాడో, అంటే ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంకేతం. అప్పుడు మానవ సమాజానికి భయంకరమైన ఆపదలు వస్తాయి. అదే సమయంలో Kalki Bhagavan మానవ రూపంలో భూమిపై అవతరించడం ద్వారా సమాజంలోని పాపభారాన్ని తొలగించి సత్యం, శాంతి, దయ, క్షమ, మైత్రి మరియు ధర్మాన్ని స్థాపించడం జరుగుతుంది. ఆ సమయంలో కల్కి భగవాన్లు సుధర్మ మహాసంఘాన్ని ఏర్పరిచి సనాతన ధర్మాన్ని ప్రపంచమంతటా ప్రచారం చేయునట. నిత్యం సత్యవాతావరణం కనిపించును. ఉద్ధవ భక్తి ప్రదాయిని గ్రంథంలో శ్రీకృష్ణుడు మరియు ఉద్ధవుల మధ్య సంభాషణ ఇలా ఉంది. ఇందులో ఉద్ధవుడి ప్రశ్నకు శ్రీకృష్ణ భగవానుడు సమాధానమిస్తూ, Kaliyugam ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత జగన్నాథ మహాప్రభు తన నీలాచల ధామాన్ని విడిచిపెట్టి, అంటే పూరి జగన్నాథ ఆలయాన్ని విడిచిపెట్టి Kalki Avatar కోసం మానవ శరీరం దాల్చునని శ్రీకృష్ణుల వారే స్వయంగా చెప్పారు. గ్రంథంలో Kaliyugam ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత Kalki Bhagavan అవతరించి వారి లీలలను ప్రదర్శిస్తారని చెప్పారు. ఏ ఏ పాపాల వల్ల Kaliyugam నాశనం అవుతుంది అంటే, శ్రీకృష్ణుడు మరియు అతని ప్రాణ స్నేహితుడు అర్జునుడు మధ్య సంభాషణ జరిగిన సమయంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని Kaliyugam ముగింపు, ధర్మ సంస్థాపన మరియు కల్కి భగవానుడి అవతారం గురించి ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి అనేక లీలల గురించి వివరిస్తాడు. ఈ విషయాలను అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు. ఓ దేవా, దయచేసి ఏ ఏ పాపాల కారణంగా Kaliyugam ఆయువు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల నుండి ఐదు వేల మాత్రమే ఉండును, ఏ ఏ పాపాల కారణంగా ఎంతెంత క్షీణించునో దయచేసి చెప్పండి అంటూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుల వారు ముఖ్యమైన పాపకర్మల గురించి ఇలా వివరించారు. అబద్ధం చెప్పడం వలన ఐదు వేల సంవత్సరాలు, గంగా నదిలో నగ్న స్నానం చేయడం వలన పన్నెండు వేల సంవత్సరాలు, ద్విజలు అక్రమ సంబంధం పెట్టుకోవడం వలన ముప్పై వేల సంవత్సరాలు, స్నేహితుడితో శత్రుత్వం వలన ఆరు వేల సంవత్సరాలు, శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని పూజించకపోవడం వల్ల పదిహేడు వేల సంవత్సరాలు, తులసీమాతను పూజించకపోవడం వలన ఐదు వేల సంవత్సరాలు, అతిథికి సేవ చేయకపోవడం వలన ఆరు వేల సంవత్సరాలు, సోదరులతో శత్రుత్వం వలన నలభై వేల సంవత్సరాలు, తినకూడని వస్తువులు అంటే మాంసం, మద్యం తినడం వలన, సేవించడం వలన ఎనిమిది వేల సంవత్సరాలు, ఇతరుల డబ్బు హరించడం వలన పదివేల సంవత్సరాలు, గోహత్యా పాపం వలన లక్ష సంవత్సరాలు, పొందిన దానిని చెడు మార్గంలో ఉపయోగించడం వలన పద్నాలుగు వేల సంవత్సరాలు, వితంతు స్త్రీలతో తప్పుడు పనులు చేయడం వలన ఇరవై నాలుగు వేల సంవత్సరాలు, మూగజీవులను చంపిన పాపం వలన పదకొండు వేల సంవత్సరాలు, కులం, మతం, వర్ణ నియమాలు పాటించకుండా ప్రేమించడం వలన పన్నెండు వేల సంవత్సరాలు, గర్భస్థ శిశుహత్యా పాపం వలన ఏడు వేల సంవత్సరాలు, స్త్రీ హత్యా పాపం వలన ముప్పై రెండు వేల సంవత్సరాలు, గోవులు మేసే పచ్చిక బయళ్ళు మరియు శ్మశాన వాటికలను ఆక్రమించడం వలన నలభై వేల సంవత్సరాలు, తల్లిని అపహరించిన పాపం వలన ఐదు వేల సంవత్సరాలు, విశ్వాసఘాతం ద్రోహం చేయడం వలన నలభై వేల సంవత్సరాలు, తండ్రి తల్లి హత్య మరియు వారికి అన్యాయం చేయడం వలన మూడు వేల సంవత్సరాలు. ఈ విధంగా Kaliyugam యొక్క కాలం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల నుండి నాలుగు లక్షల ఇరవై రెండు వేల సంవత్సరాలు తగ్గి కేవలం ఐదు వేల సంవత్సరాలు మాత్రమే ఉండును. పైన తెలుపబడిన విషయాలు వివిధ శాస్త్రాలు, పురాణాలు మరియు మాలికా గ్రంథాలు చెప్పబడిన విషయం ఏంటంటే అనేక పాపకర్మల వల్ల Kaliyugam ఆయుష్ తగ్గిపోయి కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే అనుభవించవలసి ఉంటుంది. అలాగే శాస్త్ర పురాణంలో వివరించిన లెక్కల ప్రకారం ప్రస్తుతం Kaliyugam ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం జరుగుతోంది. అంటే Kaliyugam పూర్తిగా ముగిసిపోయింది. ప్రస్తుతం మనమంతా కలియుగానికి రాబో సత్యయుగానికి మధ్యకాలం అంటే సంధ్యాకాలంలో ఉన్నాము. నెక్స్ట్ వీడియోలో Kaliyugam, దాన్ని సూచించే లక్షణాలు అంటే మానవుల్లో మానవ నాగరికతలో వస్తున్న మార్పులు, ప్రకృతి మరియు పంచభూతాలలో వస్తున్న మార్పులు మరియు నక్షత్రాల్లో వస్తున్న మార్పులు, ఆధ్యాత్మికంగా వచ్చే మార్పులు, గురు శిష్యులు మరియు సాధువుల ప్రవర్తన, Kaliyugam లో భగవంతుని ఆగమనం, మ్లేచ్చులు అని ఎవరిని పిలుస్తారు, ధర్మ సంస్థాపన గురించి Kalki Bhagavan ఉని అవతరణ, శ్రీ జగన్నాథ క్షేత్రం నుండి Kaliyugam పూర్తి కావడానికి సంబంధించిన సంకేతాలేమిటి, Kalki Avatar గురించి వివిధ శాస్త్రాలు, పురాణాలు మరియు Bhavishyamalika లో వర్ణన మొదలగు విషయాలన్నీ మరొక వీడియోలో వివరించడం జరుగుతుంది. హరి ఓం.